Telugu Desam MLA అభ్యర్థి యార్లగడ్డ వెంకట్రావు గారు, గ్రామ సర్పంచు సర్నాల బాలాజీ యార్లగడ్డ కామెంట్స్. 175కు 175 అన్న జగన్మోహన్ రెడ్డి మేము రెడీ అనే స్థాయికి వచ్చాడు. ఒక్క సంక్షేమంతో గట్టెక్కుదాం అనుకుంటుంది ప్రభుత్వం. అన్ని శాఖలకు సంబంధించిన డబ్బులు సంక్షేమానికి మళ్లించాడు. ఈ ప్రభుత్వంలో ఉద్యోగస్తులు హ్యాపీగా లేరు. వ్యాపారస్తులు హ్యాపీగా లేరు. ఉపాధి అవకాశాలు లేవు. నిర్మాణ రంగం కుదేలైపోయింది. ప్రభుత్వమే మద్యం దుకాణ షాపులు తెరిచే పరిస్థితి వచ్చింది.
Why not 175 అని ఫస్ట్ చెప్పి తర్వాత రెడీ అనే పరిస్థితికి వచ్చారు. సిద్ధమంటే రెడీ అన్నాడా? అంతే కదా. Why not 175 అంటే 175 మాకే ఎందుకు కాకూడదని. Why not 175 వల్ల రెడీ అయింది. ఇప్పుడు ఈ రెడీ వల్ల ఏమవుతుందనేది ఈ రాష్ట్ర ప్రజలు నిర్ణయించే పరిస్థితి దాదాపు 20 రోజుల్లో తెలుస్తుంది. ఈ రాష్ట్రం చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ సంకీర్ణ ప్రభుత్వం అధికారంలోకి వస్తే తప్ప ఇక ఏమాత్రం ముందుకెళ్లే పరిస్థితి లేదని రాష్ట్ర ప్రజలందరూ భావిస్తున్నారు. ముఖ్యంగా ఈ వర్గం ఆ వర్గం అని లేకుండా, ఈ కులం ఆ కులం లేకుండా సమాజంలోని అన్ని వర్గాల ప్రజలు ఈ ప్రభుత్వం ఉంటే ఇక అప్పుల పాలు అయిపోవటం, 13 లక్షల కోట్లు 20 లక్షల కోట్లు ఇచ్చే పరిస్థితి ఉండదు. కేంద్ర ప్రభుత్వం వాడికి అప్పులు ఇచ్చే పరిస్థితి ఉండదు. అన్ని స్థాయిల్ని ఈ ప్రభుత్వం దాటేసింది, అన్ని తప్పులు చేసేసింది. భాష, బూతులు, ఇది జనం విసిగిపోయారు. అలాగే అభివృద్ధి శాంతం అటకెక్కిచ్చారు. కేవలం సంక్షేమంతో గట్టెక్కుదాం అనుకుంటున్నారు. అదన్నా కరెక్ట్గా చెప్పకుండా మేము రెడీ అని, మేము why not 175 అని అంటున్నారు. సంక్షేమ పథకాలు ఎట్టి పరిస్థితుల్లో బిలో పోవర్టీ లైన్ ఉన్న వాళ్ళకి ఇవ్వాల్సిందే. అలాగే అభివృద్ధి కూడా చేయాల్సిందే.
ప్రభుత్వం పరిశ్రమలు తీసుకురాలేక దివాలా తీసే పరిస్థితి వచ్చింది అని నేను భావిస్తున్నా. చంద్రబాబు నాయుడు వస్తే తప్ప ఈ రాష్ట్రం ముందుకెళ్లే పరిస్థితి లేదు. రాబోయే కాలంలో రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ రావడం ఖాయం. గన్నవరంలో తెలుగుదేశం జెండా ఎగరడం ఖాయం.
రాష్ట్ర ప్రభుత్వాన్ని మళ్ళీ గాడిలో పెట్టాలంటే ఆ రోజున 1995లో రాష్ట్ర ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారి కన్నా చిన్న వయసులోనే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యారు. ఆయన అనుభవంతో 5 రెట్లు బడ్జెట్ని పెంచాడు, 52,000 కోట్లు తీసుకెళ్ళాడు. ఈ ప్రభుత్వం ఏమో 11 లక్షల కోట్లు అప్పులు పెంచింది, మైనస్లో ఉంది ప్రభుత్వం, రాష్ట్ర ఖజానా. ఇది బాగుపడాలన్నా, యువతకు ఉపాధి అవకాశాలు కలగాలన్నా, ఉద్యోగాలు రావాలన్నా, పడిపోయిన ఆస్తులు రేట్లు పెరగాలన్నా, అలాగే ఇది ఒకటని కాదు, అన్ని ఈవెంట్లు వ్యాపారస్తులు హ్యాపీగా లేరు, ఉద్యోగస్తులు హ్యాపీగా లేరు, ఉపాధి అవకాశాలు లేవు, భవన నిర్మాణం కుదేలైపోయింది. ఇలా మీరు ఏ రంగం చూసుకున్నా అన్ని రంగాల్లో అధమ స్థానానికి చేరిపోయిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని మళ్ళీ పైకి లాగాలంటే చంద్రబాబు నాయుడు ప్రభుత్వం అధికారంలో రావడం తథ్యం అనేది కావాల్సిన అవసరం ఉందని ఈ రాష్ట్ర ప్రజలు భావిస్తుందని తార్కాణమే ఈ ప్రజాస్పందనని నేను భావిస్తున్నాను.